జగనన్న లేఅవుట్లో పంటల సాగు. సో మీరు చూసుకోవచ్చు, ఇది ఒక పంటలు పండుతున్నాయి. ఇదంతా కూడా పంటలు పండే భూమి అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీది పొరపాటే. జగనన్న లేఅవుట్ కోసం రైతులు సాగు భూములు ఇచ్చారు. నాలుగేళ్ళైనా సరే వారికి పరిహారం రాలేదు. అలాగని అందులో పునాదులు కూడా తీయలేదు. బీరు వాడుతున్న ఆ భూమిని చూడలేక రైతులు మళ్ళీ పంటలు పండించుకుంటున్నారు. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలో రఘుదేవపురం సుద్దకొండ వద్ద రెండు వేల ఇరవైలో నలుగురు రైతుల నుంచి ఎనిమిది ఎకరాల భూమిని ప్రభుత్వం కొనుగోలు చేసింది. ఎకరాకు నలభై రెండు లక్షలు ఇచ్చేలా భూ యజమానులతో ఒప్పందం చేసుకుంది. వారి నుంచి దస్తావేజులు, పాస్ పుస్తకాలు తీసుకుంది. కానీ నేటికీ డబ్బు ఇవ్వలేదు. రైతులు విసిగిపోయి ఆ భూమిలో ఈ ఏడాది మొక్కజొన్న, పొగాకు, కూరగాయల సాగు చేపట్టారు. ఈ భూమిలో ఇళ్ల స్థలాలు ఎక్కడున్నాయో చూపకుండానే అధికారులు లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు అవే పట్టాలతో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని వాలంటీర్లు చెబుతున్నారు. అసలు స్థలం ఎక్కడుందో చూపకుండా రిజిస్ట్రేషన్ ఏంటని లబ్ధిదారులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ ఏపీలో జరుగుతున్న ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ సంబంధించి ఇలా కొత్త కొత్త వింత వింతలు అయితే బయటకు వస్తూ ఉన్నాయన్నమాట. సో మరి మీరేమంటారు? ఇళ్ల పట్టాలు తీసుకున్న లబ్ధిదారులుగా మీ అభిప్రాయం ఏంటి? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.